యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొండ దిగువన వివిధ సర్కిళ్లలో దేవుళ్ల విగ్రహాల ఏర్పాటుపై కార్యనిర్వహణ అధికారి వెంకట్రావు ఆలయ అధికారులు, స్థపతులతో సమీక్షించారు. రింగ్ రోడ్డు చుట్టూ ఉన్న 4 సర్కిళ్లను పరిశీలించి ఏ సర్కిల్లో ఏ ఏ విగ్రహాలు ఏర్పాటు చేయాలన్న అంశాన్ని చర్చించారు. ఇటీవల 4 సర్కిళ్లకు ఋషి, శ్రీ అభయాంజనేయ స్వామి, ప్రహ్లాదుడు, గరుడ దేవుళ్ల పేర్లతో నామకరణం చేశారు. ఆగమశాస్త్రం ప్రకారం సర్కిళ్లలో విగ్రహాలను ఏర్పాటు చేయనున్నట్టు ఈవో తెలిపారు. శ్రీశైల క్షేత్రంలో గిరి ప్రదక్షిణ ఘనంగా జరిగింది. స్వామివారికి ప్రత్యేక పూజలు, మంగళహారతుల అనంతరం శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామివార్లను పల్లకీలో కొలువుదీర్చారు. అనంతరం స్వామివార్లకు పూజాదికాలు నిర్వహించి ధర్మ ప్రచార రథంపై ఆసీనులను చేశారు. ఆలయ రాజగోపురం వద్ద ప్రారంభమైన ఈ గిరి ప్రదక్షిణ గంగాధర మండపం, అంకాళమ్మ ఆలయం, పంచమఠాల మీదుగా మల్లమ్మ కన్నీటి పుష్కరిణి వద్దకు చేరుకుంది. కొద్దిసేపు విరామం అనంతరం తిరిగి నంది మండపం మీదుగా ఆలయ మహాద్వారం వద్దకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు, అర్చకులు, భక్తులు పాల్గొన్నారు.